వరంగల్ జిల్లా ఆరెపల్లిలో రైతులు ఆందోళనకు దిగారు. కుడా బైపాస్ రోడ్డు సర్వేను అడ్డుకున్నారు. సమాచారం లేకుండా సర్వేకు రావడంపై ఆగ్రహంతో అధికారులతో వాగ్వాదానికి దిగారు. సమాధానం చెప్పకుండా కుడా ఏపీఓ అధికారులు వెళ్లిపోయారు.
నేను అదే చెప్తున్నాను సార్, మీకు అభ్యంతరాలు ఉన్నాయి కాబట్టి మేము చేస్తలేం కా. మిమ్మల్ని కాదనేది మేము పేర్లు మీరు చెప్తేనే మేము రాసుకుంటాం. మీరు ఏంది మేము సర్వేనే చేయం కదా. కాకపోతే మేము ఇంకా పెగ్ మార్కే పెట్టలేదండి.
ఎంతో మంది కుటుంబాలు బాగుపడ్డాయి ఈ భూముల మీద. అటువంటి ఉన్న భూములు పోతే మా పిల్లలు ఏం బతకాలి, ఎట్లా బతకాలి, మేము ఎట్లా బతకాలి? ఈ రోడ్లు ఏంటిది సార్? తాప తాపకొకరు వచ్చి ఇటు మార్సుడు అటు మార్సుడు. అంతకుముందు మేకులు బాతిండ్లు, అది కాక మళ్ళా నిన్న వచ్చిండ్లు, అంతకుముందు వచ్చిండ్లు. ఇన్నిసార్లు వచ్చి ఇన్నిసార్లు లైన్లు అది చేస్తా అంటే భూములన్నీ పోతా అంటే మేము ఎట్లా బతకాలి సార్? మేము మా పిల్లలు ఎట్లా బతకాలి, మేము ఎట్లా బతకాలి? మాకున్నదే 3 ఎకరాలు. ఆ 3 ఎకరాలు పోతే మా పిల్లలు ఏం బతకాలి? నలుగురు పిల్లలు, మేము ఎట్లా బతకాలి? ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న భూములు ఇప్పుడు పోతున్నాయంటే మేము ఎట్లా బతకాలి సార్? మాకు ఏదో అది చేయాలి, మీ రోడ్ని క్యాన్సిల్ చేయాలి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.